ఇంకా రాజు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉండేసరికి రుద్రాణి అయితే వస్తుంది. వచ్చేసి రాజ్ ఆగు రాజ్, వెళ్ళొద్దు రాజ్ అనేసి అయితే అంటుంది. అయినా కూడా రాజు అయితే అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటాడు. అలా వెళ్ళిపోబోతుండేసరికి రుద్రాణి అయితే చెప్తుంది, కళావతి ఇప్పుడు ప్రెగ్నెంట్ రామ్, అందుకనేసి నీతో పెళ్ళికి ఒప్పుకోవడం లేదు అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి రుద్రాణి దగ్గరికి వస్తాడనమాట. వచ్చేసరికి ఇంకా రుద్రాణి అయితే అంటుంది, అవును రామ్, కళావతి ఇప్పుడు ప్రెగ్నెంట్. ఆ విషయాన్ని నీతో చెప్పలేక పెళ్ళికి ఒప్పుకోలేక తనలో తనే చాలా బాధపడుతూ ఉంది అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగా ఏంటి కళావతి ప్రెగ్నెంటా అనేసి ఏం ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండేసరికి ఇంకా రుద్రాణి అయితే అవును రామ్, కళావతి ఇప్పుడు ప్రెగ్నెంట్, ఆ విషయాన్ని నీతో చెప్పలేకపోతుంది అనేసి అయితే అంటుంది. ఈలోగా కావ్య అయితే అక్కడికి వస్తుంది. వచ్చేసి రామ్ గారు నేను మీతో ఒక విషయం చెప్పాలి అనేసి అయితే అంటుంది గాబరా గాబరాగా. అలా అనేసరికి ఇంకా రాజు అయితే అంటాడు, మీరు ఇప్పుడు ప్రెగ్నెంటా అనేసి అయితే అడుగుతాడు. అలా అడిగేసరికి కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, ఇతనికి ఆ విషయం ఎలా తెలిసిందా అనేసి. చెప్పండి కళావతి గారు, మీరు ఇప్పుడు ప్రెగ్నెంటా అనేసి అయితే రాజేమో అంటూ ఉంటాడు. అనేసరికి ఇంకా కావ్య అయితే అలాగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. If you like this video, please like the video and subscribe our channel. Thank you.